హాయ్ అండి, welcome to my channel. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ ఐడియాను మీతో షేర్ చేసుకుంటున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను వీడియోలో చూపించే విధంగా మనం శారీని ఈ విధంగా మర్చుకోవాలండి. కట్ చేసే అవసరమే లేదు. ఇలాగా మర్చుకున్న తర్వాత పక్కన పెట్టేసుకునేసి ఒక కాటన్ క్లాత్ని తీసుకునేసి నేను వీడియోలో చూపించే విధంగా కాటన్ క్లాత్ను మనము అంటే శారీ ఎంత లెంత్తో తీసుకున్నామో, అంటే ఎంత లెంత్తో మనం మర్చుకున్నామో అంత లెంతే మనము కాటన్ క్లాత్ని తీసుకునేసి ఈ విధంగా వీడియోలో చూపించే విధంగా ఈ క్లాత్కు మధ్యలో శారీని పెట్టుకునేసి ఎక్స్ట్రాగా కాటన్ క్లాత్ ఉందనుకోండి, నేను వీడియోలో చూపించే విధంగా లోపలికి ఇలాగా మర్చేసుకునేసి ఇటు సైడు అటు సైడు కూడా ఎక్స్ట్రాగా ఉంటే కత్తెరతో కట్ చేసుకోవాలండి కాటన్ క్లాత్ను. మనం అలాగా కట్ చేసుకున్న తర్వాత 8 స్టాండర్డ్స్ కాటన్ థ్రెడ్ కానీ యాంకర్ థ్రెడ్ కానీ నీడిల్కి ఎక్కించుకునేసి ముడి వేసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది దగ్గర దగ్గరకు కుట్టేసుకున్నామంటే అంతే అండి, 2 మినిట్స్లో అయిపోతుంది. మనకు ఓల్డ్ శారీస్ చాలా వరకు ఉంటాయి కదండి ఇంట్లో, అవి పక్కన పడేయకుండా ఈ విధంగా యూస్ చేసుకోవచ్చని నా ఐడియా. ఈ విధంగా రన్నింగ్ స్టిచ్ అనేది మనం దగ్గర దగ్గరకు కుట్టేసుకున్నామంటే మనకు డోర్ మ్యాట్ అనేది రెడీ అయిపోతుందండి. ఈ శారీ అనేది లోపల పెట్టిన శారీని ఈ కాటన్ క్లాత్ను మనము రెండింటిని మనము జత చేస్తూ అంటే రెండింటిని కలిసే విధంగా మనము రన్నింగ్ స్టిచ్ అనేది కుట్టుకోవాలండి. ఇలా కుట్టిన తర్వాత ఇటు సైడు అటు సైడు తర్వాత మధ్యలో కూడా ఈ విధంగా కుట్టుకోవాలండి. మధ్యలో మనము ఒక టాకాలాగా అంటే ఒక ఇంటూ లాగా కుట్టేసుకున్నామంటే మనకు శారీ అనేది కదలదు. ఈ డోర్ మ్యాట్ అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక 2 మినిట్స్లో అంటే మనము ఈ డోర్ మ్యాట్లు అనేది రెడీ అయిపోతుంది. తప్పకుండా ఈ ఐడియా మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ ఉన్నాయి కదండి, అవన్నీ కూడా సెర్చ్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. చూడండి, ఇలాగా అందమైన డోర్ మ్యాట్ అనేది రెడీ అయిపోతుంది. ఓల్డ్ శారీస్ అనేది మనము ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చండి. తప్పకుండా ఈ ఐడియా మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.